ఈ ప్రపంచంలో మనుషులు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి తయారు చేసిన మిషన్స్ పార్ట్ 2. ఇందులో ఫస్ట్ ప్లేస్ లో ఉన్నది అసలు మిస్ అవ్వకండి. దాని ప్రైస్ చూసే షాక్ అయిపోతారు. Number 5 Columbia class submarine. దీన్ని తయారు చేయడానికి మొత్తం ప్రైస్ 76,372 కోట్లు. దీన్ని అమెరికన్ నేవీ తయారు చేసింది. దీని కన్స్ట్రక్షన్ 2020లో స్టార్ట్ చేశారు అండ్ 2031 కల్లా సర్వీస్ లోకి వస్తుందని అనౌన్స్ చేశారు. Number 4 James Webb space telescope. దీన్ని తయారు చేయడానికి మొత్తం ఖర్చు 80,995 కోట్లు. స్పేస్ లో ఉండే అంతు చిక్కని రహస్యాలను తెలుసుకోవడానికి దీన్ని తయారు చేశారు. Number 3 SpaceX Starlink satellite constellation. దీన్ని తయారు చేయడానికి మొత్తం ఖర్చు 83,500 కోట్లు. ఇందులో కొన్ని వేల కొద్ది శాటిలైట్స్ ఉన్నాయి. అండ్ ప్రెసెంట్ ఆర్బిట్ లో 6,000 శాటిలైట్స్ ఉన్నాయి. Number 2 Gerald R Ford class aircraft carrier. దీన్ని తయారు చేయడానికి మొత్తం ప్రైస్ 1,08,550 కోట్లు. దీన్ని అమెరికన్ నేవీ 2009లో స్టార్ట్ చేసి 2017లో పూర్తి చేసింది.
ఇది 75 ఎయిర్ క్రాఫ్ట్ ని క్యారీ చేయగలదు.
నెంబర్ 1 తెలుసుకునే ముందు ఇప్పుడు దాకా వీడియో లైక్ చేయకపోయిందో లైక్ చేసేయండి. Number 1 international space station. దీన్ని తయారు చేయడానికి మొత్తం ఖర్చు అక్షరాల 12,52,500 కోట్లు. దీన్ని America, Russia, Europe, Japan, Canada ఈ 5 దేశాలు కలిసి 1998లో స్టార్ట్ చేసి 2011లో పూర్తి చేశారు. జెన్యూన్ గా ఇన్ఫర్మేషన్ నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ నేమ్ Incog facts, వెళ్ళి ఒక సబ్స్క్రైబ్ కొట్టేయండి.